Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? ఇవాళటి వీడియోలో బ్యాక్ పార్ట్ని ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం రండి. ఇది శారీలో వచ్చిన బ్లౌజు. దీన్ని రివర్స్లో వేసుకొని దీనికి లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని, మనం కొంచెం ఎక్స్ట్రా క్లాతే కట్ చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా క్లాత్ను సమానంగా అడ్జస్ట్ చేసుకొని దీన్ని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా చేతితో అదుముతూ, లెఫ్ట్ హ్యాండ్తో అదుముతూ, రైట్ హ్యాండ్తో ఇలా పట్టుకొని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. క్లాత్ అంతా సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకు అంటే క్లాత్ సమానంగా లేకపోతే లైనింగ్ పీస్ అయినా లేకపోతే బ్లౌజ్ పీస్ అయినా ఎక్కువ తక్కువ వస్తే మనకు కరెక్ట్గా రాకపోతే బ్లౌజ్ సెట్ అవ్వదు. కాబట్టి క్లాత్ అంతా సమానంగా ఉండేలాగా చూసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. రెండింటిని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా అంతా జాయింట్ చేసుకున్నాక ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా సమానంగా చూసుకొని కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా కట్ చేసుకొని ఇక్కడ కింద భాగంలో క్లాత్ సమానంగా ఉండేలాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్కి టక్సులు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా ఇక్కడ షోల్డర్ మధ్య భాగం నుంచి ఇలా పట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా చూసుకొని ఒక మార్కు చేసుకోవాలి. పొడవు నాలుగు ఇంచులు మార్కు చేసుకొని ఇలా చూసుకోవాలి సమానంగా. ఈ హాఫ్ ఇంచు నుంచి ఫోర్ ఇంచులు క్రాస్లో ఈ విధంగా ఇలా కుట్టుకుంటే మనకు బ్యాక్ పార్ట్ వచ్చేస్తుంది. ఇటువైపు కూడా అలాగే వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్కి రెండు టక్స్లు వస్తాయి. ఈ విధంగా వేసుకోవాలి. ఈజీగా ఇలా వేసుకుంటే మనకు టక్స్లు వచ్చేస్తాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి బ్యాక్ బెల్ట్ వేసుకుందాము. చూడండి, ఈ విధంగా టక్స్లు వచ్చాయి. బ్యాక్ బెల్ట్ కోసమని ఇలా వన్ ఇంచు వెడల్పుతో పొడవు ఎంతుందో అంత క్లాత్ తీసుకొని, నేను పొడవు తక్కువ ఉన్నందుకు కొంచెం క్లాత్ ఎదురేసుకొని ఇలా జాయింట్ చేసుకున్నాను. వన్ ఇంచు వెడల్పుతో తీసుకొని ఇక్కడ ఈ కింద సమానంగా ఉండేలాగా ఇవి రెండు సమానంగా ఉండేలాగా పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ పీసు స్ట్రేట్గా వేసుకొని దానిపైన ఈ క్లాత్ పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి.
ఇలా రెండు సమానంగా ఉండేలాగా పట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు మనము కుట్టిన కుట్టును బ్యాక్ బెల్ట్ వైపుకు తిప్పుకొని మళ్ళీ ఇంకో కుట్టు ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకు బ్యాక్ బెల్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఎమ్మింగ్ చేసుకోవాలి. ఎమ్మింగ్ చేసుకోవడానికి చిన్నగా ఒక కుట్టు పెడుతున్నాను చూడండి. అంతే, బ్యాక్ బెల్ట్ వచ్చేస్తుంది ఈజీగా. బ్యాక్ పార్ట్ను ఈజీగా ఈ విధంగా కుట్టుకోవ కుట్టుకోవాలి. ఇప్పుడు ఇది హెమ్మింగ్ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి పైపింగ్ ఎలా వేసుకోవాలో చూద్దాము. నేను గ్రీన్ కలర్ శారీ కాబట్టి గ్రీన్ కలర్ క్లాత్ తీసుకొని పైపింగ్ చేస్తున్నాను. రెండించుల వెడల్పుతో పొడవు ఎంత ఉందో అంత చూసుకొని క్లాత్ తీసుకున్నాను. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని దీన్ని ఫస్ట్ ఒక ఒక ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా ఒక కుట్టు పెడుతున్నాను చూడండి. ఈ విధంగా కుట్టు పెట్టుకొని ఇది ఈ క్లాత్ను క్రాస్లో తీసుకోవాలి. స్ట్రైట్గా తీసుకుంటే మనకు పైపింగ్ సరిగా ఉండదు. క్రాస్లో తీసుకుంటే మంచిగా సెట్ అవుతుంది బ్లౌజ్కి. ఈ విధంగా ఈ క్లాత్ను వేసి నెక్కు దగ్గర ఇలా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకొని ఇలా నెక్కు దగ్గర మంచిగా క్లాత్ పెట్టుకొని కొంచెం కొంచెం కుట్టు వేసుకుంటూ ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసి ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసుకొని ఇక్కడ మనం కుట్టిన కుట్టుని ఈ విధంగా కొంచెం కొంచెం ఘాట్లు ఈ విధంగా పెట్టుకోవాలి సీజర్తో. ఇలా పెట్టుకుంటే మళ్ళీ దీన్ని రివర్స్లో కుట్టేటప్పుడు క్లాత్ మంచిగా సెట్ అవుతుంది. ఈ విధంగా చేసి ఇప్పుడు దీన్ని ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్నగా ఫోల్డ్ చేసుకొని ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకో స్టిచ్ ఈ విధంగా వేసుకోవాలి. ఈ క్లాత్ పైన గ్రీన్ కలరు సరిగా కనిపించడం లేదు. ఇలా చిన్నగా వేసుకోవాలి.
ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. పైపింగ్ ఈ విధంగా ఈజీగా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడికి లాస్ట్కి వచ్చింది చూడండి ఇక్కడ. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇంకో కుట్టు ఈ విధంగా వేసుకోవాలి. ఈ నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే పైపింగ్ ఇలా ఈజీగా వేసుకోవచ్చు. చూడండి, మనము బ్లౌజ్ యొక్క బ్యాక్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఈజీగా స్టిచ్ చేసుకొని పైపింగ్ కూడా చాలా ఈజీగా ఇలా వేసుకుంటే మనకు బ్లౌజ్ మంచిగా సెట్ అవుతుంది. నా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you so much friends. నాకు కొంచెం సపోర్ట్ చేయండి.